Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయల కూరను కాస్త వెరైటీగా తయారు చేసి చూపిస్తాను. వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు: మునక్కాయలు నాలుగు, టమాటాలు మీడియం సైజ్ నాలుగు, పచ్చిమిర్చి నాలుగు, ఉల్లిగడ్డలు మీడియం సైజ్ రెండు, కారం ఒక టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, తాలింపు గింజలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, గరం మసాలా పావు టీ స్పూన్, సాల్ట్ రుచికి తగినంత. ముందుగా స్టవ్ ఆన్ చేసి మునక్కాయలను ఈ విధముగా అటు ఇటు కదిలిస్తూ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని కాల్చిన మునక్కాయలను ఒక చాకు సహాయంతో ఈ విధంగా బారుగా చీల్చుకోవాలి. తరువాత అందులోని గుజ్జునంతా ఒక టీ స్పూన్తో ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. గుజ్జు పొడవుగా ఉంటే చాకుతో చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్లో టమాటాలను వేసి మెత్తగా గ్రైండ్ చేసి రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, తాలింపు గింజలు వేసుకొని అవి వేగాక అందులో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తరువాత అందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి. తరువాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న మునక్కాయల గుజ్జు మరియు టమాటా రసాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ కారం మరియు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని కాసేపు మగ్గనివ్వాలి. తరువాత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకున్న తరువాత చివరగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలుపుకుని ఒక నిమిషం తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
అంతే, ఘుమఘుమలాడే మునక్కాయ కర్రీ రెడీ. ఇది రైస్లోకి మరియు చపాతీ రెండిట్లో చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.